ఈ వర్షం ఎప్పుడు వస్తుందిరా?
నల్ల మబ్బులు వచ్చిన తర్వాత.
నల్ల మబ్బులు ఎప్పుడు వస్తారా?
వర్షం వచ్చే ముందు.
నీ అబ్బా,
మరి లేకపోతే ఏంట్రా? పెట్రోల్ ట్యాంకర్ ఎప్పుడు వస్తుందంటే చెప్తాను, కానీ వర్షం ఎప్పుడు వస్తుందని నేను ఎలా చెప్తాను? నేనే కదా ప్రపంచంలో ఎవడో చెప్పలేడు ఇది.
నేను చెప్తా.
ఏం చెప్తా?
సాయంత్రం టీవీలో 7 గంటలకి ఏమొస్తుంది?
జీవన రోగాలని సీరియల్ వస్తుంది.
దాని తర్వాత?
తలనొప్పి వస్తుంది.
దాని తర్వాత?
వార్తలు వస్తాయి.
దాని తర్వాత?
వాతావరణ సూచన వస్తుంది.
అదేమో చెప్తారు?
గాలికి అన్నారు. ఒరే ఆడికి ఫోన్ చేస్తే చెప్పేస్తాడు.
9848032919 ఇది నా సెల్ నెంబర్. గాలి గన్నారావు ఇది నా పేరు. ఎప్పుడూ తప్పుడు వాతావరణ సూచనలు చెప్తుంటానని అందరూ నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటారు. వాతావరణ శాఖ వారిచ్చిన రిపోర్ట్ చదువుతుంటానే కానీ వాతావరణాన్ని నేను కంట్రోల్ చేయను కదా. అది మీరు అర్థం చేసుకుంటే మంచిది. తర్వాత ఫోన్ చేయండి. Okay, catch.
Sir sir, కొంప మునిగింది. మనకు వాతావరణ కేంద్రం నుంచి అందాల్సిన రిపోర్ట్ ఇంకా అందలేదు. ఇప్పుడు ఎలా సార్?
కొత్తగా వచ్చావు కదా, మన సంగతి నీకు తెలిసినట్లేదు. వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ల మీదే మనం ఆధారపడతామా? ఒక వేలు పట్టుకో, చూపుడు వేలు, వర్షం రాదు పో. ఎస్.
సార్ మీకు ఫోన్.
ఎవరయ్యా?
మీ ఫ్యాన్.
ఓ, గాలి గన్నారావు స్పీకింగ్.
గంధ జగన్ స్పీకింగ్. ఆ గాలి వార్తలు చెప్పేది నువ్వేనా?
వీడికి తెలిసిపోయిందా? నేనేనయ్యా. ఏంటి విషయం?
ఆ వర్షం ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగ్గా చెప్పా.
రాగల 48 గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది. నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు, ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
మరి చల్లటి బీరేసుకోవచ్చా?
నీ ఇష్టం వచ్చిందాన్ని వేసుకోవచ్చు, నన్ను వదిలేయచ్చు.
సర్లే కానీ 48 గంటల తర్వాత అయినా వర్షం వస్తుందా?
ఇది చాలా చిక్కు ప్రశ్న అయ్యా. ఒక నిమిషం ఉండు, ఒక వేలు పట్టుకో, ఒక వేలు పట్టుకో. వస్తుందయ్యా. 48 గంటల 6 నిమిషాల 8 సెకండ్లు.
గ్యారంటీగా వస్తుందా?
100% వస్తుంది. నా వేలు ఎప్పుడు నన్ను మోసం చేయదు. బాబు, ఇన్ని వెధవ ప్రశ్నలు అడిగావు కదా, నేను ఒక్కటి అడుక్కోనా?
అడుక్కా.
ఎంతగా అడుగుతున్నావు వర్షం గురించి, ఏం విత్తనాలు ఆటావు బాబు?
ఒరే, ఏం విత్తనాలు నాటారని అడుగుతున్నాడు రా.
ప్రేమ విత్తనం అని చెప్పు.
ప్రేమ విత్తనం, Yeah, love seeds.
ప్రేమ విత్తనమా?
Phone పెట్టా. ఒరే, 48 గంటల తర్వాత వర్షం వస్తుందంట్రా.
విన్నాం.
అలాగే ఉంటది.
ఏంటి సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్న జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పద. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవటానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పద. జాగ్రత్త జాగ్రత్త.
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అవ్వ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే. నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
రే, అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
అటు చూడు, అటు చూడు.
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి ఒకసారి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే.
దొరికాడు.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
ఏంటి సార్
మీ ప్లాను మొత్తం విన్నా.
నన్ను కొడతారేంటి సార్?
మనమేం ప్లాన్ చేశాం రామానుజం?
ఏమేస్తున్నట్టు ప్రాణాలు అవుతాడారా? రాత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
ఏంటి వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే?
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
అమ్మో,
అయ్యో బాబోయ్.
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యా అయ్యా, అమ్మా అమ్మా.
అమ్మని నీ పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి ప్రసాద్ గారు, ప్రసాద్ గారు,
రా రా.
వచ్చేయండి వచ్చేయండి.
ఎలా వస్తారా ఇది వదిలితే రావటానికి?
ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చెప్పేసి వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ వేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ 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 లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడు.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
పూజ బొమ్మాలి. ఏంటి నానా తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు.
అంతేంటి పోతానులే.
మాట్లాడకుండా పో.
కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటావే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరు వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదోలా పట్టాలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకో పట్టుకో, ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యో ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను. అయ్యో ప్యాడ్లో పడ్డారేంటండి? అబ్బో ఇదే కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి
చూడబోయా.
సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి కూర్చోండి. కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి, మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడ ఏదో నీళ్లు ఉన్నట్టున్నాయి.
అయ్యో,
ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసా, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. తలకాయ తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.
Satti ఓ మంచి పనోడు. ఈ ఆటకి ఎస్కేపోయాం. అమ్మో బాబు గారు చాలా టైం అయింది, లెగండి.
ఎంత టైం అయితే ఏంట్రా గోల. ఒక రోజు అన్నది నచ్చిన క్షణంలో స్టార్ట్ అవ్వాలిరా.
నాన్నగారు లేచారండి. నచ్చిన క్షణం.
సతీ
అయ్య బాబోయ్, బాబు గారు నేను లేనని చెప్పరా?
సతీ ఇక్కడ లేడు.
రే ఏంట్రా సగంలో వచ్చేసావు?
సగం జీతం అన్న మిగలాలి కదా అమ్మగారు. మీ బ్యూటీషియన్ కోర్స్ ఏమో కానీ మీ ప్రాక్టీస్ తట్టుకోలేక చచ్చిపోతున్నాను నేను. ఏమండి, మొఖాన్ని పట్టేత్తేనేమో 50 రూపాయలు, జుట్టు స్ప్రింగులు స్ప్రింగుల కింద తిప్పి మళ్ళీ తీసేస్తేనేమో 100 రూపాయలు, ఆఖరి గోల్డ్ కట్ చేసిన 10 రూపాయలండి.
అది ఫేషియల్ రా. అవి కర్ల్స్. అది మానిక్యూర్.
జీతం అలా తీసుకుంటున్నాను, ఇలా ఇచ్చేస్తున్నాను. ఏమండి, ఈవిడ చేత బ్యూటీ పార్లర్ అన్న పెట్టించండి, లేదా మన ఇంటి బయట బ్యూటీ పార్లర్ అని బోర్డు అయినా పెట్టించండి.
నువ్వు నోరు మూస్తావా? అనయ్య రా, నీ ఫేషియల్ వేస్తాను.
ఎంత ఇవ్వాలి?
100.
ఇంకో 100 ఇస్తా. వాడికి వేసింది తీసేయ్, మళ్ళీ వాడికి వేసే.
బాబు.